నలభై ఐదు దేవతా స్థానాల్లో ముప్పై రెండు దేవతా స్థానాలు మనం బాహ్యపు అంచు మీద సింహద్వారాలకి పరిగణించేయి ముప్పై రెండు దేవత ముప్పై రెండు దేవతా స్థానాల్లో తూర్పున మూడు నాలుగు, దక్షిణాన మూడు నాలుగు, ఉత్తరాన మూడు నాలుగు, పడమరన మూడు నాలుగు స్థానాల్లో మాత్రమే సింహద్వారాలను ఓపెన్ చేయాలి. సో మన స్థలం పొడవు వెడల్పు నిష్పత్తిని చూసుకొని ఆ దేవతా స్థానాలు ఎక్కడ వస్తున్నాయో ఆ విధంగా చేయాల్సి ఉంటుంది. దానికి సమచతుర్భుజంలో దేవతా స్థానాలు పర్ఫెక్ట్గా వస్తాయి. One is to one point two ఫైవ్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ పర్ఫెక్ట్గా వస్తాయి. దీన్ని ఒకసారి గమనిస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, నార్త్ పాయింట్ వచ్చినప్పటికీ మీకు నలభై ఐదు డిగ్రీలు, అంటే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా centre point twenty two point five, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ట్వంటీ టూ పాయింట్ ఫైవ్, అంటే నార్త్ దిక్కు కేటాయించిన నలభై ఐదు డిగ్రీలు ఈ విధంగా ఉంటుంది. అట్టనే నార్త్ ఈస్ట్ ఇక్కడి నుంచి ఈ ప్రాంతం మొత్తం నలభై ఐదు డిగ్రీలుగా కేటాయించడం జరుగుతుంది. సో ఇలా ప్రతి దిక్కునికి నలభై ఐదు డిగ్రీలు కేటాయించినప్పుడు ఆయా దిక్కులు మన స్థలం మీదకి ఎలా వస్తున్నాయనేది చూసుకోవాలి. ఇప్పుడు ముప్పై రెండు దేవతా స్థానాలని మనం మన ప్లాట్ మీద వేసి చూద్దాం. ఇప్పుడు చూడండి, ముప్పై రెండు దేవతా స్థానాలు సిక్కి నుంచి స్టార్ట్ అవుతుంది. సిక్కి యాక్చువల్గా హాఫ్ పార్ట్ యువతలకు వెళ్తుంది, హాఫ్ పార్ట్ యువతలకు వస్తుంది. సో ఉదాహరణకి ఎనిమిది దిక్కులకి నాలుగు దేవతా స్థానాలు ఒక దిక్కు కేటాయించబడతాయి. ఎనిమిది ఇంటూ నాలుగు ముప్పై రెండు. సో నలభై ఐదు డిగ్రీలని నాలుగు దేవతా స్థానాలకు కేటాయించినప్పుడు నలభై ఐదు బై నాలుగు ఇంటూ రెండు ఐదు డిగ్రీస్గా మనకు అర్థమవుతుంది. అది సమచతుర్భుజం మీద ఆ దేవతా స్థానాలు ఆక్రమించు డిగ్రీస్ అవి. సో ఇక్కడ చూసినప్పుడు మనకు సికి ప్రద్యుమ్న జయంతు, జయంతు మహేంద్ర, ఈ జయంతు మహేంద్రలో మాత్రమే డోర్స్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో సమచతుర్భుజంలో ఎటువంటి పరిస్థితుల్లో ఈశాన్యం కార్నర్లో ఓపెన్ చేసే పరిస్థితులు అయితే లేవు. ఇది సత్యం.
అలానే కిందకు వస్తే దక్షిణ వైపు చూడొచ్చు, అగ్ని, పూష, వితదు, గృహక్షత. ఈ వితదు గృహక్షతలో డోర్స్ ఓపెన్ చేయొచ్చు. ఇక్కడ కూడా దక్షిణాగ్నేయంలో ఎంట్రన్స్లు కార్నర్లో రాకూడదు. సో ముప్పై రెండు దేవతా స్థానాలు ఉంటాయి. నార్త్కి వచ్చినప్పుడు ఇక్కడ ముఖ్య మూడు, వల్లాట నాలుగు, ఈ రెండింటికి లో డోర్లు ఓపెన్ చేయ చేయమని చెప్తున్నారు. ఎక్కడా కూడా సెంటర్ డోర్లు రావు. సో సోమలో కూడా ఓపెన్ చేయొచ్చు. ఇలా చూసుకున్నప్పుడు సమచతుర్భుజంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా కార్నర్లో అంటే ఈశాన్యం కావచ్చు, దక్షిణాగ్నేయం కావచ్చు, పశ్చిమ వాయువ్యం కావచ్చు, కార్నర్లో ఎటువంటి పరిస్థితుల్లో మెయిన్ డోర్లు ఓపెన్ చేయకూడదు అన్న సత్యం మనకు అర్థమవుతుంది.